Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాటకాయలో టాప్ ధర ఎంత పలుకుతుందో తెలుసుకుందాము. ఇప్పుడిప్పుడు యాక్షన్లో స్టార్ట్ అయ్యాయి, ఇంకా టాప్ ధర అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. ఇదే ఫైనల్ రేట్ కాదు. ఇంక ఈ థర్డ్ క్వాలిటీ టమాటా అంతా 200 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 200 rupees to 400 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 500 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 500 rupees to 800 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు నాటకాయలు. ఇంకా అలాగే టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 850 రూపాయల నుంచి 980 రూపాయలు అయితే టాప్ ధర. 850 rupees to 980 rupees అయితే టాప్ ధర. ఇదే ఏకంగా కొనసాగితే ఈరోజు ఒక 1100 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు కోలార్ మార్కెట్ నాటకాయలు. చూడాలి మరి యాక్షన్ మొత్తం కంప్లీట్ అయ్యాక టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది. ఈరోజు అన్ని మార్కెట్లు అయితే రేజ్ అయ్యాయి, స్టాక్ తగ్గుతుంది, మార్కెట్లో రేట్ అనేది పెరుగుతుంది.